హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా? పన్నీర్ బటర్ మసాలా అండి. నేను బగారా రైస్ చేసి చూపించాను కదా, దాంతోపాటు నేను పన్నీర్ బటర్ మసాలా అలాగే చికెన్ కుర్మా చేశానని చెప్పాను కదా. అవి ఒక్కసారి పెడితే మరీ లాంగ్ అయిపోతుంది అని చెప్పి నేను విడివిడిగా పెడుతున్నాను. ఈరోజు ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా చూపిస్తున్నాను చూడండి. దీనికి కావాల్సినవి పన్నీర్ ఒక 200 గ్రాములు తీసుకున్నాను. అలాగే అల్లం, వెల్లుల్లి, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే మన టేస్ట్ కోసం ఇంకా ఉప్పు, అలాగే పసుపు, ఇంకా కారం, కొంచెం ఆయిల్, అలాగే కొత్తిమీర, ఇంకా టమాటాలు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, జీడిపప్పులు. ఇప్పుడు చేసే విధానం ఎలాగో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని దీనిలో ముందుగా బటర్ వేస్తున్నాను. ఈ బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలో చూసారా ఉల్లిపాయలు, ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి లైట్గా. ఇలా వేయించుకుంటూనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి. అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేయించుకుంటూ వేస్తూ ఉంటే బాగుంటుంది అన్నమాట. చూసారా ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు దీనిలో నెక్స్ట్ ఏం వేస్తున్నానో చూడండి, పచ్చిమిరపకాయలు వేసాను. అది వేడి చూడండి, చాలా వేడిగా ఉంది. తర్వాత ఇగో అల్లం, వెల్లుల్లి ఇది కూడా వేసుకొని కొంచెం ఇలా కొద్ది ఫ్రై చేసుకుంటూ, అన్నీ ఒకసారి వేసేస్తే తొందరగా మొత్తం వేగవు అనమాట. అందుకని చెప్పి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకు ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా తుంచి వేసుకోవాలి. ఇందులో వేసుకొని అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా మొత్తం ఇలా ఫ్రై చేసుకుంటే అది మనం ఎలా ఫ్రై చేసుకుంటామో దాని ప్రకారం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి నెక్స్ట్ ఏమేస్తున్నాను చూడండి, ఒకసారి మీరే చూడండి. టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. చూసారా టమాటా ముక్కలు ఇలా మిక్సీలో వేస్తాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం మెత్తబడేలా వరకు దీన్ని కూడా కొంచెం బాగా వేయించుకోవాలి.
ఈ టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత జీడిపప్పులు వేస్తున్నాను చూడండి. జీడిపప్పులు కూడా వేసి మొత్తం ఇలాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మసాలా రెడీ అయిపోయింది. ఇంకేముంది, ఇంకా మనం ప్రొసీజర్ చేయటానికి రెడీ అయిపోదాం. ఇంకా పన్నీర్ కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇంత మాత్రం క్యూబ్స్ ఉండాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దానిలో ముందుగా బటర్ వేసుకుంటున్నాను. ఈ బటర్ వేసుకొని కొంచెం అది మెల్ట్ అవ్వాలన్నమాట. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. చూసారా, ఇది కొంచెం మెల్ట్ అయిపోతూ ఉంది. ఇప్పుడు ముందుగా దీనిలో చూడండి, మొత్తం మెల్ట్ అయిపోయేదాకా కొంచెం వెయిట్ చేసి ఇప్పుడు బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, చెక్క వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసుకోవాలన్నమాట. చూసారా, ఈ మసాలా ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకొని చక్కగా ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బటర్లోనే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, చక్కగా ఫ్రై అయితే ఇది ఎంత బాగా ఫ్రై అయితే ఎంత బాగా ఉంటుంది టేస్ట్. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే ఇప్పుడు ప్యాన్ కంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది చూసారా. అంతవరకు ఇది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, అలాగే కారం వేసుకొని బాగా మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు చూసారా, ప్యాన్ కంటుకోకుండా చక్కగా భలే వస్తుంది కదా. దీంట్లో ఇప్పుడు మనకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఫస్ట్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే ఉడికిన తర్వాత అది చిక్కబడిపోతుంది. ఇప్పుడు మన రుచి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలిసి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీరు మనం క్యూబ్స్గా కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పన్నీర్ వేసుకోవాలన్నమాట. నేను మా అబ్బాయి, అమ్మాయి ఫ్రెండ్స్లో అందరూ వచ్చారని చెప్పాను కదా, బగారా రైస్ చేశాను కదా, దానికి తోడు వెజ్ తినే వాళ్ళకి ఇలా పన్నీర్ బటర్ మసాలా చేశాను. చూసారు, దీని లాస్ట్లో కసూరి మేతి వేస్తున్నాను చూడండి. ఇది వేస్తే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసాను చూడండి. ఇంకా బటర్ కొంచెం లాస్ట్లో కొద్దిగా బటర్ మసాలా కదా, అందుకని చెప్పి బటర్ కూడా లాస్ట్లో వేసేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది ఇది. ఈ బగారా రైసే కాదు, ఇంకా మామూలుగా చపాతీలకి, పూరీలకి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూసారు, చాలా చాలా టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా. మీరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.